టూ వీలర్ నడిపేవారు హెల్మెట్ ధరించడాన్ని భారంగా కాకుండా బాధ్యతగా భావించాలని ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి కోరారు. రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో పోలీసులు అదాని స్కూల్ విద్యార్థుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి మెయిన్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టి మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ రోడ్డు భద్రతా నియమాలను పాటించి ప్రతి ఒక్కరూ సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అదాని స్కూల్ విద్యార్థులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు అదానీ వరల్డ్ స్కూల్ విద్యార్థులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది మరియు కోర్టు సెక్యూరిటీ స్టాఫ్ తోటి, సెక్యూరిటీ ఆఫీసర్ వెంకటేశ్వర గారి యొక్క సిబ్బందితోటి మానవహారము మరియు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అందరూ వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్లు పెట్టుకోవాలని మరియు కారులో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలని, అంతేకాకుండా వాహనదారులు ఎవరైనా కానీ డ్రైవింగ్ చేసేవాళ్ళు డ్రంక్ డ్రైవ్ చేయకూడదని మరియు సురక్షితంగా గమ్యస్థానం చేరే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియపరచడం జరుగుతుంది. ఈ రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అందరికీ నేను తెలియపరిచేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ మరియు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు, ఇతర పనులకు వెళ్ళే వాళ్ళు, ఎవరైతే వాహన చోదకులు ఉంటారో ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. అది భారంగా భావించొద్దు, బాధ్యతగా భావించండి. అది చాలా సురక్షితంగా మిమ్మల్ని గమ్యస్థానానికి చేరుస్తుంది. మరియు సీట్ బెల్ట్ ధరించండి. అది సీట్ బెల్ట్ ధరించడం వలన చాలా ప్రమాదాల్లో ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ దయచేసి డ్రంక్ డ్రైవ్ చేయొద్దు. మా యొక్క పోలీసు వారి విన్నపం ఏంటంటే జరిగే యాక్సిడెంట్లు చాలా వరకు డ్రంక్ డ్రైవ్ చేయడం వల్ల జరుగుతుంది. దయచేసి ఎవరు తాగితే మాత్రం వాహనాలు నడపొద్దని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ముత్తుకూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది నుంచి ముత్తుకూరు పోలీసు వారి యొక్క విజ్ఞప్తి, జాగ్రత్తగా గమ్యస్థానం చేరండి. మీరు మీ కుటుంబాలతోటి సుఖ సంతోషంగా ఉండమని తెలియపరచడం జరుగుతుంది. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం 4 గంటలకు విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.